చెమ్మకేలిన Holi, చెమ్మకేలిన Holi, Holi పండుగొచ్చినది Holi, చెమ్మకేలిన Holi, చెట్టు చెట్టు తిరిగినాడు Holi, సెమ్మ పూలు తెచ్చినాడు Holi, Holi పండుగలొచ్చే Holi, చెమ్మకేలిన Holi, గుట్ట గుట్ట తిరిగినాడు Holi, చెమ్మకేలిన Holi, గుమ్మడి పూలు తెచ్చినాడు Holi, చెమ్మకేలిన Holi. మన తెలంగాణ ప్రాంతంలోనే కాదు, భారతదేశంలోని ఎన్నో రాష్ట్రాలలో జానపద పాటలతో రంగురంగుల వసంతోత్సవం జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఈరోజు Holi పండుగ జరుపుకుంటున్న వేళ ప్రేక్షకులందరికీ నమస్సులు తెలియచేస్తూ మన కుటుంబాల్లో ఆనందం వెల్లివిరియాలని, రంగులు రంగురంగుల వోలే మన జీవితంలో ఇంద్రధనస్సుల సంతోషం వెల్లివిరియాలని కోరుకుంటూ ఉన్నాను. అయితే ఎన్నో పురాణ కథలు Holi పండుగ వెనుక ఉన్నాయి. కామదహనం చేస్తూ ఉంటాం. మనిషిలోని కామగుణాలు, దుష్టగుణాలు దూరం కావాలనే కామదహనం చేసినట్టుగా మనం గమనించవచ్చు. అదేవిధంగా హిరణ్యకశ్యపుని సందర్భంలో ప్రహ్లాదుని కాపాడే విష్ణుదేవుడు మనకు అతన్ని హోలికా దహనం చేసినట్టుగా చూస్తూ ఉంటాం. అదే మరి ప్రహ్లాదుని కాపాడడం కోసం హిరణ్యకశ్యపుని హతమార్చిన దినస్సుగా చెప్తాం. ఏదైనా ప్రతి పండగ వెంట ఎన్నో ప్రశస్తాలు, ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. విజయాలకు తోడుగా పండుగ నిలుస్తుంది, చెడు దూరంగా నిలవాలి. అయితే ఒక్క మాట, పండగ చేసుకోవడం సంతోషానికే కానీ కోరి కష్టాలు తెచ్చుకోవడం కోసం కాదు. మురికి నీళ్ళల్లో, కోడిగుడ్లల్లో డీజిలు, ఆయిల్ పూసుకుంటూ మన పిల్లలు చాలా అల్లరల్లలు చేస్తూ ఉంటారు. అలా చేయవద్దు. మంచి రంగులను మాత్రమే, కుంకుమ, గులాల్ లాంటివి మాత్రమే పోసుకుంటూ చిన్న నీళ్లను వృధా చేయకుండా ఆడుకోవాలి. అతిగా ఏది చేసినా వినాశనానికే కారణం. మంచి జాగ్రత్తలు తీసుకోండి. కళ్ళల్లో పడకుండా పిల్లల్ని తల్లిదండ్రులు కూడా దగ్గరుండి Holi ఆడియాలి. ఈ సందర్భంలో ఏవో దావతుల పేరు మీద త్రిబుల్ రైళ్ళు, ఫోర్ రైళ్ళు చేసుకుంటూ పిల్లలు ఆపదలకు గురి అవుతూ ఉంటారు. అలా కాకుండా చక్కగా ఆనందంగా చేసుకోండి. అందరి ఇళ్లలో సంతోషం విరియాలని కోరుకుంటూ Tahelka News Channel వారికి అందరికీ పండగ శుభాకాంక్షలు.